పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న భారీ చిత్రం ఓజీ నుంచి మరో హార్ట్ టచింగ్ మెలోడీ Suvvi Suvvi ఇటీవల విడుదలైంది. సూపర్ మాస్ అప్డేట్ అయిన ఫైవ్ స్టార్ తరువాత వచ్చిన ఈ మెలోడీ సాంగ్ అభిమానుల హృదయాలను తాకేలా ఉంటుంది. ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ స్వరపరిచిన ఈ గీతాన్ని శృతి రంజని తన మధుర గాత్రంతో మరింత భావోద్వేగంగా తీర్చిదిద్దారు. అలాగే కళ్యాణ్ చక్రవర్తి త్రిపురనేని రాసిన సాహిత్యం పాటకు గాఢతను తీసుకొచ్చింది. ఈ పాటలో పవన్ కళ్యాణ్, ప్రియాంక మోహన్ జంట తెరపై నయా ఫ్రెష్నెస్ ను అందించారు. లిరికల్ వీడియోలో వీరి కెమిస్ట్రీ ఇప్పటికీ పాజిటివ్ టాక్ ను సంపాదించింది. తమన్ మాస్ బీట్స్ కి మాత్రమే కాదు, భావోద్వేగ మెలోడీలో కూడా తన మ్యూజికల్ మ్యూజిక్ చూపడం ఈ పాట ద్వారా మరోసారి రుజువైంది. ప్రతి పంక్తి హృదయాన్ని తాకేలా ఉండడంతో అభిమానులు పాటను రిపీట్ మోడ్ లో వినిపిస్తున్నారు. ఓజీ చిత్రం డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి నిర్మాణంలో తెరకెక్కుతోంది. ఇప్పటికే విడుదలైన ప్రతి అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటం సినిమాపై ఉన్న హైప్ కు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్ గా నటిస్తుండగా, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి వంటి అగ్రనటులు కీలక పాత్రలో కనిపించనున్నారు. కెమెరా పనుల్లో రవి కే చంద్రన్, మనోజ్ పరమహంసలు, ఎడిటింగ్ లో నవీన్ నూలి వంటి టాప్ టెక్నీషియన్లు పనిచేస్తుండటంతో ఓజీ ఒక గ్రాండ్ విజువల్ ఎక్స్పీరియన్స్ అవుతుందనే నమ్మకాన్ని క్రియేట్ చేసింది. ఈ సినిమా సెప్టెంబర్ 25న ప్రపంచ వ్యాప్తంగా థియేటర్ లో విడుదల కాబోతుండగా, ఇప్పటికే ఫ్యాన్స్ భారీ అంచనాలతో ఎదురు చూస్తున్నారు. మాస్ కి మాస్, క్లాస్ కి క్లాస్ టచ్ తో విడుదలవుతున్న సాంగ్స్ సినిమాపై బజ్ ను మరింత పెంచుతున్నాయి. తదుపరి అప్డేట్ ఏముంటుందోనన్న ఉత్కంఠలో అభిమానులు ఎదురు చూస్తున్నారు.